ముందుగా పాత్రికేయ మిత్రులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ పత్రికా సమావేశం, ఈ మీడియా సమావేశం పెట్టడానికి కారణం, నిజంగా నేను అనుకోలేదు ఈ మాటలు మాట్లాడాల్సి వస్తుందనో లేకుంటే ఈ పదాలు ఉపయోగించాల్సి వస్తుందేమో అని చెప్పి ఏ రోజు కూడా అనుకునే పరిస్థితులు కావు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి రాజకీయాల్లోకి వచ్చినాం. ఆయన ఓదార్పు యాత్ర కాలం నుంచి ఆయనతో ప్రయాణం మొదలుపెట్టినాం. ఇష్టంతోనే ప్రయాణం మొదలుపెట్టినాం. నష్టమైనా కష్టమైనా ఈ రోజుకి కూడా అది భరిస్తూ ఆయనతో ప్రయాణం మొదలు పెడుతున్నాం. ప్రయాణం ప్రయాణం మొదలుపెట్టు ప్రయాణం ప్రయాణిస్తున్నాం. ఈ క్రమేణా బాధాకరమైన విషయం ఏమంటే, ఈ మధ్యకాలంలో నాకు అనిపిస్తున్నది, ఎందరో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మొక్క నాటితే ఆ రోజు ఒకవేళ మాకు మా అమ్మ నాన్నలు ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు కాకపోయిండొచ్చు కాబట్టి గుర్తింపు ఉండలేదేమో. మేము ఆ పొద్దు ఆయన మొక్క నాటితే మేము నీళ్ళు పోసుకుంటూ వచ్చిన ప్ర పరిస్థితులు ఆ పొద్దులో. ఈరోజు మొక్క అయినాక మానైనాక అనేక మంది వచ్చినారు, దాని కింద ఆశ్రయం పొందుతుండొచ్చు. బాధాకరం ఏంటంటే, నిజంగా ఈరోజు వైసీపీ పార్టీ కోడుమూరులో అందరిదే లేకుంటే కొందరిదే కొందరిగా మిగిలిపోతుంది అనేది చాలా ఆవేదన చెందుతున్న అంశం. ఎందుకంటే పార్టీ పరంగా ఉండేటోళ్ళం, పార్టీకి మంచి జరగాలని ఆలోచించేటోళ్ళం, పార్టీ అన్ని రకాలుగా బలంగా ఉండాలని ఆలోచించేటోళ్ళం అలాంటి వాళ్ళం. అందుకే నిస్వార్థంగా ఏ పదవి ఉన్నా, ఏ పదవి లేకున్నా, ఏ పదవి రాకున్నా కూడా, అయితే ఇక్కడ ఇంకోటి కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవరు కూడా ఎవరికి చెప్పరు మీరు చేసుకోండి మీరు పెట్టుకోండి అని చెప్పి. ఎవరు ఇంట్రెస్ట్ పరంగా వాళ్ళు ఒక పార్టీలని ప్రజాస్వామ్యబద్ధంగా వేదికను ఎంచుకుంటారో ఆ వేదిక ద్వారా ఆ పార్టీలకు సర్వీస్ చేసుకుంటూ వస్తారు. ఆ పార్టీ కూడా ఆ సర్వీస్ని గుర్తించాల్సిన పరిస్థితులు. కానీ ఇక్కడ జరిగిన నాకు జరుగుతున్న అన్యాయం ఏంటంటే గుర్తించలేని పరిస్థితులు. అయినా కూడా నేను ఎక్కడ నిరుత్సాహపడకుండా పార్టీకి, పార్టీ విధి విధానాలకు లోబడుతూ పనిచేస్తున్నాం. ఈ మధ్యకాలంలో ఎలక్షన్ ముందర కూడా ఐదేళ్ళు కష్టపడితే, ఐదేళ్ళు అనేక రకాలుగా ప్రజలు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేస్తున్న మంచిని ప్రజలకు వివరించి, పదనేత అనే కార్యక్రమాలు, కాఫీ కార్యకర్త అనే కార్యక్రమాలు, ఇలాంటి ఎలాబరేటివ్ కార్యక్రమాలు పెట్టి ప్రభుత్వం చేస్తున్న పథకాలను జనాల్లోకి బలంగా తీసుకుపోయిన పరిస్థితులు. ఆఖరికి చూస్తే ఈ ప్రాంతంతో, ఈ ప్రాంత విధానంతో, ఈ ప్రాంత వైసీపీకి ఏ కాంట్రిబ్యూట్ చేయని ఒక వ్యక్తిని తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని శిరసావహించినాం, జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన విధానాన్ని అంగీకరించినాం. ఇంట్లో తల్లులు పిల్లలు ఏడ్చినామే తప్ప ఎక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి విధానాల గురించి కానీ, లోకల్ నాయకుని నాయకుని నాయకత్వం మీద కానీ పొరపొచ్చున కూడా పొరపాటున కూడా ఒక పల్లెత్తు మాట విక్రమ్ కానీ విక్రమ్ కుటుంబం కానీ అనే పరిస్థితులు లేవు.
అన్ని రకాలుగా అంచుకున్నాం, అన్ని రకాలుగా బాధను అంచుకున్నాం. కంటి నిండా నీళ్ళు వస్తుంటే కూడా తుడుచుకొని పార్టీకి కష్టమన్నాం. అన్నీ కోల్పోయినా ఈరోజు కూడా నిలబడి పార్టీకి కష్టపడుతున్నాం. బాధ ఏమంటే మేము మా స్థాయిలో పార్టీకి మా స్థాయిలో అంతో ఇంతో ఓ చిన్న కాంట్రిబ్యూట్ కూడా చేయలేనా వైసీపీ పార్టీకి పద్నాలుగేళ్ళ సంవత్సరాల నుంచి? కార్యక్రమాలు జరిగితే పిలిచారు. ఈరోజు ప్రోటోకాల్ మీకుంది, ఇన్ఛార్జ్ గారికి ఉంది, మాకు గుర్తింపు లేదు, గుర్తింపు ఇవ్వలేదు పార్టీ, కష్టపడిన గుర్తింపు లేదు, గుర్తింపు ఇవ్వలేదు. ప్రోటోకాల్ ఇన్ఛార్జ్కి ఉంది, మళ్ళీ ఇన్ఛార్జ్ బాధ్యత ఏది? వైసీపీలో చిన్న చితక ఒక ఒక ఓటు వేయించిన వాడు కావాల్సిందే, వంద ఓట్లు వేయాల్సిన కార్యకర్త కావాల్సిందే కదా. కనీసం మా ముఖం చూసి ఒక వంద ఓట్లు వేసే పరిస్థితులు లేదా కాన్స్టిట్యున్సీలో? కనీసం పిలిచే బాధ్యత ఇన్ఛార్జ్ మీద లేదా? ఓ ప్రోటోకాల్ తీసుకునేటప్పుడు, ఓ పార్టీ ప్రోటోకాల్ ఇచ్చినప్పుడు కలుపుకొని పోయాల్సిన బాధ్యత ఇన్ఛార్జ్ పైన లేదా? ఒక్క విక్రమ్ కాదు, విక్రమ్ లెక్క చెప్పలేని వాళ్ళు తొంభై ఐదు పర్సెంట్ ఈరోజు బాధపడుతున్న పరిస్థితి ఉంది కోడుమూరు కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు నలిగిపోతున్నారు. కోడుమూరు కాన్స్టిట్యున్సీలో కార్యకర్తలు నేడు ఐదు సంవత్సరాలు ఇదే సుధాకర్ అనే వ్యక్తి, ఇదే మాజీ ఎమ్మెల్యే, ఇదే కార్యకర్తను విస్మరించి సొంత విధానాలతో పోతే పట్టించుకునే నాదులు లేడు కార్యకర్త నా పొద్దుట్లో. సమన్వయం లోపమై కార్యకర్త విచ్ఛిన్నమైపోయిన పరిస్థితులు ఏర్పడినాయి. మళ్ళా ఇప్పుడు అదే పరిస్థితులు మొదలవుతున్నాయి. ఈరోజు పార్టీ అధికారంలో లేదు, పార్టీ అధికారంలో కోల్పోయింది. పార్టీని పటిష్టపరచాల్సిన అవసరం ప్రతి కార్యకర్త పైన ఉంటుంది, ప్రతి నాయకుని పైన ఉంటుంది. ప్రతి కార్యకర్త భుజం పైన పార్టీని మోయాలంటే కార్యకర్తకు విలువనేయాల్సిన అవసరం ఉంది కదా. మా పోటీ వాళ్ళకే చెప్పుకోకుండా, మా పోటీ వాళ్ళకే మీరు మీరు కనీసం అంటే కనీసం అంటే ధర్మాన్ని పాటించకుండా ఎందుకు అనగదొక్కాలని చూస్తున్నారా? లేకుంటే మీకు పోటీదారులమని చూస్తున్నారా? ఏ విధంగా చూస్తున్నారని చెప్పి వేదిక ద్వారా నేను డైరెక్ట్ ఇన్ఛార్జ్గానే ప్రశ్నిస్తాను. పార్టీ ఒక్కరిది కాదు కదా, ఇది ఒక వ్యవస్థ. పార్టీ అనేది వ్యవస్థ. అందరు పనిచేస్తేనే వ్యవస్థలో పార్టీ బలపడుతుంది. మీరు ఏ విధంగా ముందర పోతున్నారని చెప్పి వేదిక ద్వారా అడుగుతుంటాం. నిజంగా బాధ కలిగిన విషయం, ఇన్నేళ్ళు పని చేస్తే మొన్న వర్ధంతి జరిగింది చెప్పలే, జయంతులు జరిగినాయి చెప్పలే, ఈరోజు కా పార్టీ స్టేట్ వైడ్ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తుంది చెప్పలే, సిద్ధం సభ ఎలక్షన్ ముందర సిద్ధం సభ కోడుమూరులో జరిగింది చెప్పలే, యమునూరులో జరిగింది చెప్పలే, అనంతపూర్లో జరిగింది చెప్పలే. ఐదేండ్లు మేము ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయాలని ఆశపడి గ్రామాలలో ఎవరో చెప్తే తిరగలే. అంగా అనొచ్చు ఎవరో చెప్పినారు, మా మేము చెప్పినా మీరు తిరిగినారా అని చెప్పి కూడా మా అనే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎవరో చెప్తే తిరగారు. వాళ్ళకు ఒక నాకు ఒక ఆశయం ఉంది కాబట్టి నేను తిరిగినా, నేను నష్టపోయినాక నేను నేను ఎవరి మీద ఆ బాధని ఆ విధానాన్ని నేను రుద్దుతలేను కదా. ధైర్యంగా పోరాడుతున్నాం, ధైర్యంగా ప్రజల పక్షాన పోరాడుతున్నాం. నాకు నేను జనాలకు సేవ చేయాలనే రాజకీయాలకు వచ్చినా కానీ నేను లాలుచి రాజకీయాలు చేయాలదలుచుకోలేదు, నేను నిస్వార్థమైన రాజకీయాలు చేయదలుచుకున్నా కాబట్టి ఈ రోజుకి మొండిగా పోరాడుతున్న పరిస్థితులు ఉన్నాయి ఈరోజు కాన్స్టిట్యున్సీలో.
నేను కూడా కూడా స్ట్రైట్గా అడుగుతుండా, మీకు కనబడే వాళ్ళు ఒక్కరే వైసీపీ వాళ్ళ, మీ కనుసంగంలో ఉండే వాళ్ళ వైసీపీ వాళ్ళ, మీరు ఒక ఐడెంటిటీ చేసిన వాళ్ళే వైసీపీ వాళ్ళ, యువతల వైసీపీకి సంబంధించిన వ్యక్తుల, వాళ్ళు అన్నేళ్ళు పనిచేసిన వైసీపీకి సంబంధించిన వ్యక్తులు కాదా? వాట్సాప్ గ్రూపులలో మీరు మెసేజ్లు పెడితే చూసుకొని రావాల్సిన పరిస్థితులా? ఏ ఒక ఇన్ఛార్జ్గా ఒక బాధ్యతగా నువ్వు మీరు ఒకటి ఒక పర్టికులర్ డైరీ మెయింటైన్ చేసి వాళ్ళకి ఫోన్ చేసి పిలిస్తే వచ్చిన నష్టమేముంది? ఈరోజు నన్ని నా ఆత్మగౌరవం మీద దెబ్బ కొడుతున్నారు, నాతో తిరుగుతులని వాళ్ళ ఆత్మగౌరవం మీద దెబ్బ కొడుతున్నారు, పొమ్మనలేక పొగబెట్టే పరిస్థితులు ఏర్పాటు చేస్తున్నారు. ఇంతకంటే నేను డైరెక్ట్గా అడుగుతుండా, మెడబెట్టి బెంటేశ్వరమ్మ గెంటేనని చెప్పి అడుగుతాండా. మేము జగన్మోహన్ రెడ్డి గారిని చూసి పార్టీలోకి వచ్చినాం, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయ కోసం పార్టీలోకి వచ్చినాం. అనగదొక్కుతా అంటే, అనగదొక్కే విధానాలు చేస్తా అంటే, ఆ ఎక్కడ కూడా గుర్తింపు లేకుండా మా ఆత్మగౌరవం మీద దెబ్బ కొడతా అంటే ఈరోజు నిజంగా బాధ అనిపిస్తుంది. నిజంగా నిర్ణయం తీసుకునే పరిస్థితులు ఏమన్నా ఏర్పడతాయని చెప్పి కూడా బాధ అనిపిస్తుంది. కాబట్టి నేను ఈ వేదిక ద్వారా మళ్ళీ ఒకసారి విజ్ఞప్తి చేస్తాను, పార్టీ అందరిది, పార్టీ ఇది ఒక వ్యవస్థ. విక్రమ్ కావాల్సిందే, సతీష్ అన్న కావాల్సిందే, ప్రతి ఒక్కరు కావాల్సిందే పార్టీకి. అందరినీ కోఆర్డినేషన్ చేసుకొని పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది పార్టీకి. ఆ విధంగా పోతారా, లేకుంటే మేము ఒకవేళ పార్టీ వ్యతిరేకలు మనం ముద్ర వేస్తూ పార్టీకి వీళ్ళు అవసరం లేదనుకొని, లేకుంటే వీళ్ళని అనగదొక్కాలని అవసరం అను ఉందనుకొని మమ్మల్ని గెంటేస్తారా? ఇంకా మీ ఇష్టం, మీ విజ్ఞతగా వదిలిపెడుతున్నామని వేదిక ద్వారా తెలియజేస్తూ, కార్యకర్తలకు కూడా నేను ఒకటే విషయాన్ని వేదిక ద్వారా తెలియజేస్తుండా. నిజంగా మన ఆత్మగౌరవం మీద దెబ్బ కొడుతున్నారు వాస్తవమే, నిజంగా మనల్ని ఎక్కడెక్కడ అణుచుకుంటూ రావాలని చూస్తున్నారు వాస్తవమే. ఎలక్షన్ టైంలో కావచ్చు, ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఎలక్షన్ టైంలో కూడా అంత నష్టపోయినా మనం పార్టీ కోసం నిలబడినాం, మనం నమ్మిన మన నాయకుని కోసం, మనం ప్రేమించిన మన నాయకుని కోసం కూడా నిలబడినాం, ఈ పొద్దు కూడా నిలబడతాండం. నేను ఒకటే ఈ వేదిక ద్వారా కార్యకర్తలకు కూడా చెప్తాండా, అన్నా మనకు పిలుపు రాలేదా, అన్నా మనల్ని పిలుస్తలేరా అని ఆవేదన చెందే కార్యకర్తలకు చెప్తాండా. నిజంగా మనకు పిలుపులు వస్తలేవు, వాళ్ళ వాళ్ళ ఇంటెన్షన్లు ఏమో మనకు అర్థమైతలేవు, వాళ్ళ విధానాలు ఏమో మనకు అర్థమైతలేవు, మనల్ని గెంటేయాలనే ఆలోచన చేస్తున్నారేమో మనకు అర్థమైతలేవు. కాబట్టి నేనైతే ఒకటే ఒకటే మీకు చెప్పదలుచుకున్నా, రాబోయే తొందరలో మనమందరం కలుద్దాం, మనమందరం ఏకమైదాం, మనమందరం కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకొని మనం ఏ విధంగా ముందుకు పోవాలని చెప్పి దారులు ఎత్తుకుందాం. ఇక నేను కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, మారి అందరినీ కలుపుకొని పోతారా, గెంటేసి అందరినీ బయటికి పంపించి వైసీపీ పార్టీ ఇప్పుడున్న నష్టంలో ఇంకా నష్టం చేస్తారా, మీరే ఆలోచించుకోండి. సరే, మనమంటే మేమంటే ఒకవేళ మీ దృష్టిలో స్థాయి లేని వాళ్ళమేమో, మేమంటే మీ దృష్టిలో చిన్న వాళ్ళమేమో, మేమంటే మీ దృష్టిలో ఏ హోదా లేని వాళ్ళమేమో, నిజమే అయిండొచ్చు. ఒకవేళ ప్రజలలో మన్నలు పొందినొచ్చు, ప్రజలలో గుర్తింపు పొందొచ్చు, కానీ మీలో మేము ఆ స్థాయి లేని వాళ్ళం అయిండొచ్చు. కానీ నేను అడుగుతున్నా, ఇదే కోడుమూరు కాన్స్టిట్యున్సీలో, ఇదే కోడుమూరు కాన్స్టిట్యున్సీలో ఇదే వైసీపీ పార్టీ కోసం రెండు వేల పదకొండవ సంవత్సరం నుంచి అహర్నిశలు కష్టపడిన కోట్ల చక్రపాణి రెడ్డి గారు ఉన్నారు. మళ్ళీ వాళ్ళకెందుకు మీరు పిలుపునిస్తలేరు, వాళ్ళని ఎందుకు మీరు కలుపుకుంటలేరు? ఇదే కోడుమూరు కాన్స్టిట్యున్సీలో ఇదే మొన్న మొన్న ఎలక్షన్ వరకు మాజీ ఎమ్మెల్యేలు తిరిగినారు, కొత్తకోట ప్రకాష్ రెడ్డి సార్లు అక్కడ వాళ్ళు తిరిగినారు, వాళ్ళకు కూడా ఎందుకు మీరు పిలుపునిస్తలేరు?
పార్టీ ఐక్యంగా ఉంటేనే పార్టీ బలపడుతుంది. ఒకరి ఒకరి కోసమే మా ఒక్కరి కోసమే నడపాలనుకుంటే అది ఇన్ఛార్జ్ గారి విజ్ఞప్తి వదిలేస్తూ ఇంకోసారి మళ్ళీ పునర్ ఇంకోసారి మళ్ళీ చెప్తాం, అందరినీ ఐక్యం చేసి పార్టీని ముందుకు నడుపుతారో లేక వీళ్ళు మాకు పోటీదారులుగా ఎప్పుడైనా ఇబ్బంది అని చెప్పి మమ్మల్ని గెంటేస్తారో మీ చేతిలో ఉందని మీకే వదిలిపెడుతూ సెలవు తీసుకుంటున్నా. కార్యకర్తలు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, అందరం తొందరలోనే కలుద్దాం. రాబోయే పది పది రోజుల్లో విస్తృత స్థాయి సమావేశం ఖచ్చితంగా ఏర్పాటు చేద్దాం. ఖచ్చితంగా మనం ఒకటి రాజకీయ లాలుచీల కోసం రాజకీయాలకు రాలేదు, ప్రజలకు సేవ చేయనికే మాత్రమే రాజకీయాలకు వచ్చినాం. కాబట్టే బాధలు భరిస్తున్నాం, వేదనలు భరిస్తున్నాం, అవమానాలను భరిస్తున్నాం. నచ్చినోడు నచ్చినట్టు మాట్లాడుతున్నాడు, నచ్చనోడు నచ్చనైన విధంగా మాట్లాడుతున్నాడు, అన్నీ భరిస్తున్నాం. ఎందుకంటే రాజకీయాలు అన్నీ భరించాలి కాబట్టి, అన్ని భరించితేనే నాయకునిగా మనం ఎదగగలం కాబట్టి అన్నీ భరించుకుంటూ వస్తున్నాం. కాబట్టి నేను ఖచ్చితంగా నిలబడతా, నిలదొక్కుంటా, నాతో ఉండే వాళ్ళని కూడా నిలబట్టే ప్రయత్నమే చేస్తానని వేదిక ద్వారా విక్రమ్ మీ అందరికీ బలంగా చెప్తూ రాబోయే పది రోజులు కలుద్దాం. ఖచ్చితంగా మనం బలంగా ముందర పోదామని ఖచ్చితంగా వేదిక ద్వారా తెలియజేస్తూ మీడియా మిత్రులకు మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.